అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఒక మంచి మాటను మీకు జ్ఞాపకం చేస్తా. ఏంటంటే సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనంలో ఒక మంచి మాట ఉంటది. ఏంటంటే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయం లేక నెమ్మదిగా నుండును అని వాక్యం ఉంటుందండి. అసలు నిజంగా కదా, ఉపదేశం అంటే ఏంటి? దేవుని మాటలు అంగీకరించే వాళ్ళు సురక్షితంగా ఉంటారు. ఇది ఎంత వాస్తవమైన విషయం అంటే నిజంగా అండి, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియజేస్తుందో చూడండి. మనం దేవుని మాటలు కనుక వింటూ ఉంటే చాలా సురక్షితంగా ఉంటాం అన్నట్టు. నెక్స్ట్ ఏంటి? కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా నుండును. కీడు వస్తుందన్న భయం ఏమి ఉండదు, ఎందుకంటే దేవుని వాక్యాలు మనకు ఎంతో ధైర్యంగా ఉంటాయి అన్నట్టు. అనేక వాక్యాలు మనం వింటూ అంగీకరిస్తూ ఉంటాం కదా, దేవుని వాక్యాలు అంగీకరించే వాళ్ళకి, దేవుని మాట వినే వాళ్ళకి కీడు వస్తున్నా కూడా వాళ్ళు ఏం భయపడరు, నెమ్మదిగా ఉంటారు అన్నట్టు. ఓకేనా? మీరు కూడా ఉపదేశాన్ని అంగీకరించండి. ఉపదేశాన్ని అంగీకరిస్తే సురక్షితంగా ఉంటారు. కీడు వస్తుందన్న భయం కూడా మీలో ఉండదు. Okay, God bless you all. Praise the Lord.